బుల్లితెరపై టాప్ టీఆర్పీ రేటింగ్తో దూసుకుపోతున్న సీరియల్స్లో బ్రహ్మముడి ఒకటి. ఓ ప్రముఖ ఛానల్లో ప్రసారమయ్యే ఈ సీరియల్కి తెలుగు ఆడియన్స్ నుంచి విపరీతమైన రెస్పాన్స్ వస్తుంది. కార్తీక దీపం టూ సీరియల్కు గట్టి పోటీని ఇస్తూ టాప్ రేటింగ్లో ఉంది. ఈ సీరియల్లో మానస్ నాగులపల్లి, దీపికా రంగరాజు హీరో హీరోయిన్లుగా నటిస్తున్నారు. అలాగే షర్మిత గౌడ, నైనిషా రావు, శ్రీప్రియ శ్రీకర్, గిరిశంకర్ కీలక పాత్రల్లో నటిస్తూ తెలుగు ఫ్యామిలీ ప్రేక్షకులను అలరిస్తున్నారు. అయితే ఈ సీరియల్ కోసం ప్రధాన పాత్రధారులతో పాటు మిగతా నటీనటులు సైతం భారీగానే పారితోషికాలు అందుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఇదే విషయం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. ఈ సీరియల్లో రాజ్ కంటే ఎక్కువ కావ్యకే రెమ్యూనరేషన్ వస్తున్నట్లు సమాచారం. తాజాగా వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఈ సీరియల్లో హీరోగా నటిస్తున్న మానస్ ఒక ఎపిసోడ్కి ముప్పై వేల రూపాయల పారితోషికం తీసుకుంటున్నాడట. అంటే నెలలో సుమారు ఇరవై రోజుల వరకు బ్రహ్మముడి సీరియల్ షూటింగ్లో మానస్ పాల్గొంటున్నట్లు సమాచారం. అంటే ఒక నెలకు ఈ సీరియల్లో దాదాపు ఏడు లక్షల వరకు పారితోషికం తీసుకుంటున్నాడట. ఇందుకోసం రాజ్ కంటే ఎక్కువ కావ్యకే పారితోషికం వస్తుందంట. అంటే దీపికా రంగరాజు ఎక్కువ తీసుకుంటుందట. దీపిక ఒక రోజు ఎపిసోడ్ కోసం ముప్పై ఐదు వేల రూపాయల వరకు పారితోషికం తీసుకుంటుందట. అంటే నెలకు పది లక్షలకు పైగా వస్తుందట. ఇక ఈ సీరియల్లో విలన్గా నటిస్తున్న రుద్రాణి అత అలియాస్ షర్మిత గౌడ సైతం కావ్య పాత్రలకు ధీటుగా క్రేజ్ సొంతం చేసుకుంటుంది. అలాగే రెమ్యూనరేషన్ విషయంలోనూ కావ్య రాజ్లకు గట్టి పోటీనిస్తుంది షర్మిత. తాజా సమాచారం ప్రకారం షర్మిత ఒక ఎపిసోడ్ కోసం ఏకంగా ఇరవై వేల పారితోషికం తీసుకుంటుందంట. అంటే నెలకు ఏడు లక్షలకు పైగా సంపాదిస్తున్నట్లు సమాచారం.